మీతో మేము కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారు మరియు పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు గారు ప్రెస్ మీట్.
మీతో మేము అనే నినాదంతో పల్నాడు డిస్ట్రిక్ట్ పోలీస్ వారు డిజిటల్ స్క్రీన్లను లేటెస్ట్ టెక్నాలజీతో ఏర్పాటు చేశారు.
భవిష్యత్తులో వివిధ నేరాల బారిన పడకుండా ఉండే విధంగా కూడా డిజిటల్ మీడియా
ఈ డిజిటల్ స్క్రీన్ల కంట్రోల్ అంతా కూడా Palnadu S P office control room నుండి ఆపరేట్ చేయబడుతుంది. వైర్లెస్ టెక్నాలజీ కలిగిన ఈ స్క్రీన్లలో శాటిలైట్ ద్వారా నేరాల నివారణ మార్గదర్శకాలు, ఫిర్యాదు ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ సూచనలు మొదలగు ఎన్నో అంశాలు ఈ డిజిటల్ స్క్రీన్లు ప్రజలకు అవగాహన కల్పిస్తాయి.
స్టేషన్స్ లో మేము ఏర్పాటు చేసినటువంటి ఈ వర్టికల్ టీవీలో వివిధ సైబర్ నేరాల బారిన పడకుండా ఏ విధంగా ఉండాలి, డ్రగ్స్.
ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మన పల్నాడు జిల్లా పోలీస్ యంత్రాంగం శ్రీకారం చుట్టారు. ఎస్పీ గారి ఆధ్వర్యంలో అన్ని పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్స్లో ఈ డిజిటల్ బోర్డ్స్ పెట్టి పోలీస్ స్టేషన్కి వస్తున్నటువంటి పబ్లిక్ అయితేనేమి, ఇతర ప్రజలందరికీ కూడా చట్టాల మీద అవగాహన కల్పిస్తూ ఎటువంటి నేరాలు జరిగే అవకాశం ఉంది, దాని పట్ల మనం ఏ విధంగా వ్యవహరించాలి, ఎట్లా అప్రమత్తంగా ఉండాలనేది ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టినందుకు వారిని అభినందిస్తున్నాను. చాలా వరకు మనము ఏ సందర్భంలో ఎలా రెస్పాండ్ అవ్వాలో తెలియక నేరాల బారిన పడుతూ ఉంటాం, అంటే మోసాల బారిన పడుతూ ఉంటాం. కొన్నిసార్లు క్షణికావేశంతో ఏవో తప్పులు చేస్తూ ఉంటాం. చదువుకునే విద్యార్థులు చిన్న చిన్న వాటికి భయపడిపోయి ఇదే జీవితం.
ఒక మూడు ముగ్గురు డిఎస్పీస్ అక్కడ ఉంటే
మందులు ఎంత ఆగలేదన్న ఫోను వాళ్ళు తీస్తారులే నేను. ఓకే.
అన్న ఓకే చెప్పమాకండి అప్పుడే.